తొమ్మిదేళ్లుగా తీవ్ర అనారోగ్యంతో ఉన్న బాలికకు చేయూత అందించిన జగ్గారెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా కేసముద్రం మండలం పెనుగొండ గ్రామానికి చెందిన తొమ్మిది సంవత్సరాల సుష్మ తీవ్ర అనారోగ్యానికి గురైంది. విషయం తెలిసిన జగ్గారెడ్డి సుష్మ తండ్రి మహేష్కు మూడు లక్షల ఆర్థిక సహాయం అందించి హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో బాలిక చికిత్సకు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
సార్.
పదిహేడు సంవత్సరాలు ఉంది ఇప్పుడు.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇక పడుకొని తినాలి, మోషన్ కూడా బెడ్ మీదనే,
పడుకో, కుర్చీలో లేపి కూర్చోబెట్టి తినిపించి అంతా యాక్టివ్గా ఉంటుంది సార్.
ఇక
కానీ లేచి నిలబడలేకపోతుంది, అన్నీ తెలుస్తాయి, మాట్లాడుతుంది.
నిలబడలే, కాలు ఒక్కటి తెలియదు అంతే.
నడుము.
ఓకే ఓకే సరే. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచన ఏంది ఇప్పుడు? మరి ట్రీట్మెంట్ ప్రైవేట్ మళ్ళీ ఏదైనా హాస్పిటల్ చూపించాలి ఆలోచన చేస్తున్నావా లేదా?
కేరళకు పోతే ఏమన్నా ఉంటుంది అంటారు సార్, కేరళ వైద్యం.
కరెక్ట్. కానీ కేరళ అన్న అంటే కేరళ అది మనం తప్పనలేము, అది కాదని చెప్పలేము. కానీ మళ్ళీ ఒకసారి టెస్టింగ్లు చేపిస్తే
మళ్ళీ సార్ టెస్టింగ్ చేపిస్తే చెప్పలేము సార్. ఇంతవరకు ఎంఆర్ఐ ఏం తీయలేదు సార్.
నేనేమంటున్నా అంటే
సార్
చంద్రశేఖర్ రెడ్డి అని డాక్టర్ ఉన్నాడు ఇక్కడ ఓమేగాలో.
సార్
ఓకే, ఇప్పుడు నీ ఆలోచన ఏంది? కేరళ పోయి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేద్దాము, ఖర్చు వస్తుంది అదే కదా చెప్పింది.
అదే సార్.
ఎంత వస్తుందని ఖర్చు కేరళలో వైద్యంకి?
ఒకరు రెండు అడుగులు ఐదు లక్షల దాకా అయితే అంటారు, ఒకరు రెండు లక్షలలో అయిపోతుంది అంటారు. ఎవరికి మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు.
సరే తెలియదు వాళ్ళు అంటున్నారు ఇక. కానీ నీకు కూడా అది ఏ ఏందనేది నీకు కూడా తెలియదు, ఏం వైద్యం అని నీకు కూడా తెలియదు.
నాకు తెలియదు, నాకు కూడా నాకు తెలియదు సార్,
కేరళ పోతే ఆయుర్వేదిక్లో రెండు లక్షలు మూడు ఐదు అని అంటున్నారు, కానీ అది మనం గ్యారంటీ కూడా చెప్పలేము.
నాకు కూడా తెలియదు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఒక మైబాల్ని ఒక ఫాస్ట్ ఫుడ్ పెట్టుకున్నాను సార్. మీ అదే నేను మా బా ఇప్పుడు ఆమెను వదిలిపెట్టి ఎటు పోయేటట్లేదు సార్, బయటికి
ఎటు పోతారు ఇంటికన్నా అటే పెట్టి పెట్టుకుని ఫాస్ట్ ఫుడ్ నడిపిస్తున్నాను.
ఓకే అలానే వండుకుంటా అన్నీ పెట్టుకుంటా.
ఫొటోస్ ఏది పాప బిఫోర్ ఏది నై చూపించు ఒకసారి.
ఇది బిఫోర్ సార్,
ఓహో,
ఇది ఇప్పుడు ప్రజెంట్ తీసింది, ఇది ఇప్పుడు తీసింది.
అది బిఫోర్ ఫోటో.
Fourth class sir, fourth class English medium చాలా ఫాస్ట్ ఉండే సార్.
ఇది నాలుగో తరగతి, ఫోర్త్ క్లాస్. ఇది ఫోర్త్ క్లాస్ ఇది. ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్.
సార్
ఇప్పుడు పాపది ఇప్పుడు ఈ సిచ్యువేషన్.
ఇప్పుడు సార్
అంటే చేతులు ఇట్లనే ఉన్నాయా?
ఇట్లనే పోయినా సార్,
అట్లనే ఉన్నాయి చేతులు, ఏమి మూమెంట్ లేదు ఇక ఇట్లా
ఇట్లా లేపుకుంటే జరుపుకుంటే కానీ ఇట్లా మూమెంట్ లేదు సార్, పోతలేదు సార్.
ఆ వంకర పోతలేవా? అంటే అసలు ఇది ఎందుకైందని కూడా ఎవరు చెప్పలేదా? ఇక
ఇది ఫుడ్ పాయిజన్ వల్లనే అయిందని
తొమ్మిదేళ్ళు
చాలా గోసపడుతున్నాం సార్ తొమ్మిది సంవత్సరాల నుంచి. మాకు ఇంతకుముందే మా నాన్న కూడా ఏం ఆస్తులు ఏం లేవు సార్. ఈ మేము చేసిన కష్టం ప్లస్ మళ్ళీ బయట తెచ్చి త్రీ బాబు.
వద్దులే ఇక అంత ఐదు వందలు.
ఒకటి రెండు ఇవాడు బాబు తీసుకో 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 ఇక రిలాక్స్ చేసుకో. ఈ పదివేలు కార్ వేసుకొచ్చినావా? ఇక కార్ పదివేలు కూడా పెట్టుకో. చలో రైట్. నువ్వు సోమవారము సోమవారం రోజు సురేష్ని కమ్ చేయించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురుకు ఎట్లా వాడుకుంటావో వాడుకో, ఈ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో, కొంత నీ బిజినెస్ కూడా వాడుకో. ఓకే, వాడుకొని రేపు డాక్టర్ సాబ్ చెప్పిన తర్వాత నేను దాన్ని బట్టి ఇక నేను ఎట్లా చేయాలని నీకు అనేది చూస్తాను. ఓకే, చూద్దాం. ఇక దైవాధీనం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు కూడా దైవమే పంపించింది ఈడ దాకా. ఓకే, నెక్స్ట్ కూడా చూద్దాం. ఓకేనా? రైట్, చలో ఠీకేనా?